ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే, సార్ జీకేకు ఏం బుక్స్ చదవాలి, ఎట్లా ప్రిపేర్ కావాలని అడుగుతున్నారు. కొందరు ర్యాంకర్ మిత్రులను వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలుస్తుంది. సో హరీష్ అకాడమీలో ప్రవీణ్ సార్ ఉన్నారు సార్, మాకు ఫ్రీగానే ఉంటుంది సార్. ఈవినింగ్ టైంలో మామూలుగా వీడియో రిలీజ్ చేస్తారు. ఎవ్రీ డే ఉంటుంది. నైట్ ఒక 15 నిమిషాలు కేటాయించే వాళ్ళము. సో దీన్ని మేము చదివి తర్వాత నెక్స్ట్ ఏంటంటే మామూలుగా నోట్స్ కూడా రాసుకునే వాళ్ళం. తర్వాత నెక్స్ట్ ఏంటంటే షైన్ ఇండియా మంత్లీ మ్యాగజైన్ కూడా చూసుకునే వాళ్ళం. చూసుకుంటే ఏంటంటే ఈ న్యూస్ అంతా కూడా రివిజన్ లాగా అనిపించేది, ఏ రోజుకి ఆ రోజు అనేది మన వాళ్ళు మాట్లాడుతుంది. సో అందుకోసం దయచేసి జీకే కరెంట్ అఫైర్స్ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మనకు జాబ్ కొట్టడంలో కూడా జీకే కూడా మనకు తెలిసిందే 10 మార్కులు. సో అమ్మాయి ఆల్మోస్ట్ 8 మార్క్స్ ఏమో సాధించినట్టు చెప్పారు. ఈవెన్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అయినట్టు చెప్తున్నారు. ముఖ్యంగా 10th వరకు అయితే సిలబస్ ఉందో, అంటే దేనిలైనా కూడా అంటే బేసిక్స్ మీద అడుగుతున్నారు కదా, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, ఏదైనా సబ్జెక్ట్ కావచ్చు. బట్ జీకే కరెంట్ అఫైర్స్లో మామూలుగా వెరీ ఇంపార్టెంట్. ఒక one of the free channel నాకు తెలియదు, కరెక్ట్ ఐడియా లేదు, బట్ హరీష్ అకాడమీ అనేది మామూలుగా సహాయపడ్డదని మన వాళ్ళు చెప్తున్నారు. సో జీకే కరెంట్ అఫైర్స్ మీకు తెలిసిందే, డిఎస్సిలో కూడా కానీ రేపు మోడల్ స్కూల్స్లో కానీ దేనిలోనైనా వెరీ ఇంపార్టెంట్ అనేది అంశం తెలిసిందే. ఇది మీకు ఏమైనా తోడ్పడుతుంది మన ఉద్దేశం కొద్దీ మనం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వాళ్ళు ఇచ్చింది.
సి ఫేజ్ రెండు దశల్లో కూడా మనం చూడబోతున్నాము. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటిని చూడండి. మీకు లాస్ట్ ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఎక్సర్సైజ్ మిలాన్ విశాఖపట్నం వేదికగా జరిగింది, దానిపైన అడిగారు. ఇలా అడుగుతారు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనా? నెక్స్ట్ నేషనల్ జువాలజికల్ పార్క్కి సంబంధించి 69th wild life week అనేది వార్తల్లోకి వచ్చింది. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే National Zoological Park celebrates 69th wild life week. భారతదేశంలో 69వ వైల్డ్ లైఫ్ వీక్ అనేది ఈ అక్టోబర్ 2 నుండి అక్టోబర్ 8 వరకు వన్యప్రాణుల వారోత్సవాలు అని చెప్పొచ్చు. వన్యప్రాణులను సంరక్షించడం పైన అండ్ వన్యప్రాణ ప్రాంతాలపైన కానివ్వండి అవగాహన పెంపొందించడానికి ఇటువంటివి చూస్తాము. వాస్తవం 1952 నుండే Indian Board of Wild Life వారు ఈ వారోత్సవాలను వైల్డ్ లైఫ్ వీక్గా సెలబ్రేట్ చేయడం అనేది ప్రారంభించారు. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఈ సంవత్సరం థీమ్ ఏంటి అంటారు, celebrating nature's beauty and highlighting the vital importance of conserving wild life. వన్యప్రాణులను సంరక్షించాలి, నేచర్ యొక్క బ్యూటీని కాపాడాలి. ఎప్పుడైనా థీమ్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయకండి. తెలుగులో ఉంటే తెలుగులో చదవండి, ఇంగ్లీష్లో ఉన్న హిందీలో ఉన్న ఏ లాంగ్వేజ్లో ఉంటే ఆ లాంగ్వేజ్లో చూడండి. ఎందుకంటే పోటీ పరీక్షలో అనువాద తప్పిదాలు అనేవి దొర్లుతున్నాయి ప్రశ్నపత్రాల్లో కాబట్టి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అండ్ భారతదేశంలోనే మొట్టమొదటి, ప్రపంచంలోనే మొట్టమొదటి అతిపెద్ద, అతి చిన్న, అతి పొడవైన ఇలాంటి ప్రత్యేక పదాలతో కూడిన సమాచారాన్ని మనము సూపర్లేటివ్స్గా డిస్కస్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ ఈరోజు ఒక సూపర్లేటివ్, భారతదేశంలోనే మొట్టమొదటి సూపర్ కెపాసిటర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ, దేశంలోనే మొట్టమొదటి సూపర్ కెపాసిటర్ తయారీ కేంద్రము ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది అంటే కన్నూరులో ప్రారంభమైంది. ఏ రాష్ట్రము? కేరళ రాష్ట్రము. కేరళ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారి
సో దయచేసి ఈ జీకే కరెంట్ అఫైర్స్లో ఇది ఒక మంచి ఉండే ఛానల్ అన్నట్టు మన వాళ్ళు చెప్తున్నారు. సో అందుకోసం ఇది ప్రత్యేకంగా చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా షైన్ ఇండియా మీ ఇష్టం ఉన్నట్టే మీరు చూసుకోండి. దయచేసి ఎవరే నచ్చిన ఛానల్ వాళ్ళు చూడండి. అంటే ఎందుకోసం అంటే తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు అందజేస్తే మీకు లాభం అవుతుంది. ఎందుకంటే ఎవ్రీ ఆస్పెక్ట్ కూడా మనందరికీ తెలిసిందే, జాబ్ కొట్టడంలో కూడా content, pedagogy, GK, current affairs, అదే రకంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ డిఎస్లో చాలా కీలక పాత్ర వహించినట్టు అర్థమవుతుంది. సో తప్పనిసరిగా ఇది ఒక సోర్స్ మాత్రం మీకు అందజేయడం అనేది జరుగుతుంది. So thank you, thank you for watching, thank you for watching this video.
చేతుల మీదుగా
So దయచేసి మీరు చూడండి, మీకు నచ్చితేనే చూడండి. బట్ మీకు ఒక సోర్స్ని చాలామంది అడుగుతారు, సరే ఏది ఏ ఛానల్ చూడమంటారు, ఏది అంటే ఎట్లుంటుంది అనేది మన వాళ్ళు అడుగుతారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనం మిత్రులు చెప్పిన దాన్ని ఆధారంగా చేసుకొని ఇది చెప్పడం జరుగుతుంది. Thank you అండి, thank you for watching this video.